Hi friends, Divine Moral Magic స్వాగతం. మీకు కేరళలో మొదటిసారి మకర జ్యోతి ఎప్పుడు కనిపించిందో తెలుసా? ఈరోజు అయ్యప్ప స్వామి కథ విందాం. ఆయన ధర్మం కోసం యోధుడయ్యాడు. పదండి కథలోకి వెళ్దాం. పూర్వం కేరళలో అన్యాయం పెరిగిపోయింది. గుళ్ళు మూతపడ్డాయి. ధర్మం క్షీణించింది. ప్రజలు భయంతో వణికిపోయారు. మంచిని కాపాడేవారే లేరు. అప్పుడు ప్రజలు దేవుణ్ణి వేడుకున్నారు. ఓ మహాశాస్తా, నువ్వే మాకు దిక్కు అని మొరపెట్టుకున్నారు. అయ్యప్ప స్వామికి భక్తుల బాధలు తెలిసిపోయాయి. సమయం వచ్చిందని ఆయనకు అర్థమైంది. ఈసారి ఆయన యోధుడిలా వస్తారు, రక్షకుడిలా, కేరళ వర్మగా. ఒక్క క్షణంలో ఆకాశం నుంచి కాంతి మెరుపులా కేరళ అడవుల్లో పడింది. కేరళ వర్మ వచ్చాడు. ఆయన కత్తి మెరుపులా దూసుకుపోతుంది. ఆయన తెలివి చురుగ్గా ఉంటుంది. ఆయన గుండెలో ధర్మం అనే జ్వాల రగులుతూనే ఉంటుంది. ఉదయన్ అనే రాజు ఒక్క యోధుడు వస్తున్నాడని చూసి నవ్వాడు. కాని అతనికి తెలియదు ఆయన మామూలు మనిషి కాదని. కత్తులు ఢీకొన్నాయి, బాణాలు ఎగిరాయి. కేరళ వర్మ దాడికి యుద్ధభూమి కంపించింది. ఆయన ప్రతి దెబ్బతో చెడుని నాశనం చేశాడు. ప్రతి అడుగుతో ధర్మాన్ని నిలబెట్టాడు. యుద్ధం గెలిచాక కేరళ వర్మకు సింహాసనం అక్కర్లేదు. ఆయనకు ధర్మం మాత్రమే ముఖ్యం. ఆయన గుళ్లలోకి వెళ్లి విగ్రహాలను శుద్ధి చేసి వాటిని మళ్లీ వాటి స్థానాల్లో పెట్టాడు. కేరళ మళ్లీ బాగుపడింది. ఆయన మకర జ్యోతిగా మారి శబరిమల అయ్యప్ప విగ్రహంలో లీనమయ్యారు. అప్పుడే మొదటిసారిగా కేరళ ప్రజలకు మకర జ్యోతి దర్శనమిచ్చింది. ఆయన అమరుడయ్యాడు. మనకు మార్గం చూపే వెలుగులా మారాడు. అందుకే మకర జ్యోతిని చూసినప్పుడల్లా గుర్తు చేసుకుంటాం. అయ్యప్ప మనల్ని ఎప్పుడూ వదలడు. ఆయన ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. గుర్తుంచుకోండి మిత్రులారా, అయ్యప్ప మన మనసుల్లో రక్షకుడు, మన కష్టాలలో ధైర్యం. మకర జ్యోతిని చూసినప్పుడల్లా కేరళ వర్మ మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాడని తెలుసుకోండి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. స్వామియే శరణం అయ్యప్ప.